ఉద్యమం సందర్భంగా చెప్పింది ఏది జరుగుతలేదు. ఇవాళ KCR కు కావాల్సిందే జరుగుతుంది. నీళ్లు నిధులు నియామకాలని ఉద్యమ సందర్భంలో చెప్పిండు. ఇవాళ ఈ పక్కన పెట్టిండు, బర్రెలు గొర్రెలు పందులు పెంచుకోండి అంటుండు. ఇవాళ నీళ్లు నిధులు నియామకాలతోటి రైతులు బాగుపడతారు. నియామకాలతోటి లక్షల మంది యువకులు ఎవరైతే చదువుకున్నారో, పీజీల నుంచి పిహెచ్డి వరకు చదివినో బలహీన వర్గాల బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి, తమ బతుకులు బాగుపడతాయని చెప్పి వాళ్ళ బిడ్డలు వాళ్ళ తల్లిదండ్రులు అందరూ కూడా ఒక్కసారి కారు గుర్తు కోటేస్తే మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి టీఆర్ఎస్ పార్టీని గెలిపించను. ఇవాళ వాళ్ళు ప్రశ్నిస్తుంటే ఇవాళ గొర్రెలు బర్రెలు పందులు ఇస్తామని అంటున్నారు. ఉద్యమం సందర్భంలో ఏ రోజైనా చెప్పిందా తెలంగాణ రాష్ట్రం వస్తే మీ గొర్రెలు ఇస్తాం, బర్రెలు ఇస్తాం, చేపలు పెంచుకోండి, లేకపోతే పందులు పెంచుకుంటే బాగుపడతారని ఏ రోజైనా చెప్పిందా? ఏ రోజు కూడా చెప్పలే. ఆనాడు ఉద్యమంలో చావడానికి మనం అవసరమైన, శ్రీకాంతాచారి అవసరమైండు, యాదవ్ అవసరమైండు, కానిస్టేబుల్ కిష్టయ్య అవసరమైండు, ఒక ఈశాన్ రెడ్డి అవసరమైండు, ఒక వేణుగోపాల్ రెడ్డి అవసరమైండు. కానీ ఇవాళ వాళ్ళకి ఎవరికి ఉద్యోగాలు ఇవ్వడానికి మాత్రం వాళ్ళకి అర్హత లేదంటున్నారు. విద్యార్థులు రోడ్ల మీదకి వచ్చి నిలదీస్తే, రైలు రోకోలు చేస్తే, రాస్తా రోకోలు చేస్తే, లాఠీ చార్జీలు జరిగితే, తుపాకీ తూటాలు పేలితే, బాష్ప వాయు గోళాలు ప్రయోగిస్తే అయినా వెనుదిరగక ఎదురొడ్డి నిలబడ్డందుకే ఇవాళ తెలంగాణ వచ్చింది. 1200 మంది విద్యార్థుల ఆత్మ బలిదానంతో తెలంగాణ వచ్చింది. ఇవాళ ఇంటికో ఉద్యోగం అంటే ఊరికో కోడి, ఇంటికో ఈక కూడా ఇవ్వని పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నది. వచ్చింది ఏందా అంటే ఊరూర బెల్ట్ షాప్ వచ్చింది. నిన్న ఆకమన్న కవితమ్మ మీ జిల్లాలోనే చెప్పింది, ఢిల్లీ నుంచి బాదుషా వచ్చినా ఇక్కడ బాహుబలి వచ్చినా మమ్మల్ని ఏం చేయలేడు, ఊరూరికి ఇంటింటికి ఒక KCR ను తయారు చేసినామని. గతంలో ఒకసారి అడిగినప్పుడు ఒక ఆయన చెప్పిండు, సార్ మా ఊర్లో మందు ఎక్కువ అమ్ముడబోతుంది సార్, ఊర్లో అన్నిటికంటే ఎక్కువ వ్యాపారం మందు వ్యాపారమే జరుగుతుందని. నాకు ఇప్పుడు అర్థమైంది ఆమె చెప్పిన తర్వాత, ఇంటింటికో KCR ను తయారు చేసిన అంటే ఊరు నిండా తాగుబోతుందని తయారు చేసిండ్రని. అందుకే ఇవాళ బెల్ట్ షాపులు ఎక్కువైపోయినాయి, మందమ్ముడు ఎక్కువైపోయింది, తాగి నడవలేని పరిస్థితులు గోడలు పట్టుకొని నడిచే పరిస్థితి ఇవాళ గ్రామాలలో వచ్చింది. ఈ రోజు వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేయలేదు. హామీలు అమలు చేయకపోయినా మనం ఏమీ చేయలేమని కేసీఆర్ విర్రవీగుతున్నాడు కదా. కేసీఆర్ కుటుంబానికి గుణపాఠం చెప్పాలంటే ఖచ్చితంగా టీఆర్ఎస్ పతనం ఇక్కడి నుంచే మొదలవ్వాలి. ఇవాళ రైతులకు గిట్టుబాటు ధర ఇస్తలేరు, అడగనికపోతే లాఠీ చార్జీలు. పాత్రికేయ మిత్రులకు తెలుసు, మొన్న నిజామాబాద్ లో పసుపు కుప్ప మీద రాత్రి పండుకున్న రైతు తెల్లారే వరకు శవమై తేలితే ఒక్కరైనా టీఆర్ఎస్ నాయకులు గాని, ఎమ్మెల్యేలు గాని, ఎంపీ గాని, మంత్రి గాని ఎవరైనా కుటుంబాన్ని పరామర్శించిండ్రా? ఆ కుటుంబాన్ని పలకరించిండ్రా? ఒక్కసారి ఆలోచన చేయండి. కానీ పివి సింధు ఆమె ఏందో మెడల్ తెచ్చిందని చెప్పి మంత్రులు మొత్తం ఎయిర్పోర్ట్ పోయి ఊరేగింపు తీసుకొచ్చింది.